ఈ ప్రాంత ప్రజల కోసం అందించినటువంటి సహకారాన్ని ఒకసారి గుర్తించుకొని ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నారాయణ గారు తీసుకొచ్చి 3 రోజులు ఈ ప్రాంతంలో ఉంచి వారి శ్రీమతి రమా మేడం గారు, వారి బిడ్డ సింధు గారు మీ అందరి ప్రేమను కోరుకుంటూ ఎవరు చేయని అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపిస్తామని చెప్పి ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈ ప్రాంత ప్రజలు 2016 ఆ ప్రాంతంలో మీ అందరికీ హామీ ఇస్తూ వస్తున్నారు.
నెల్లూరులోని 42వ డివిజన్లో ఈరోజు ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించాం. ప్రారంభించినప్పటి నుంచి ప్రజల యొక్క స్పందన అనూహ్యంగా ఉంది. ఎక్కడ ఎక్కువగా ఇక్కడ సరౌండింగ్స్లో షాప్స్ ఉంటాయి, మిద్దిపైనంత హౌసెస్ ఉంటాయి. మిద్దిపైన హౌసెస్ నుంచి యాక్చువల్గా వాళ్ళందరూ విష్ చేస్తుంటే నిజంగా ఎంతో, ఎందుకంటే వాళ్ళ ఫేసుల్లో వాళ్ళు విష్ చేసేటప్పుడు రెండు మూడు రకాలు ఉంటాయి, ఇష్టంగాను అయిష్టంగాను. వాళ్ళు నవ్వుతూ యాక్చువల్గా విష్ చేస్తుంటే నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. దానికి కారణం ఏంటంటే ఈ ఏరియాలో తెలుగుదేశం ప్రభుత్వం 2014 నుంచి 19 దాకా ఈ 42, 43 డివిజన్లకు సంబంధించి అనేక కార్యక్రమాలు చేసాం. ఒకటి రెండు కాదు. బారాషాహీద్ దర్గా ఒకప్పుడు లారీలు కడుగుతూ అక్కడే టాయిలెట్స్ ఉంటే దాన్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దాం. ఈరోజు ఒక పవిత్రమైన స్థలాన్ని నిజంగా పవిత్రంగా ఉండేటట్టుగా చేసింది 2014 నుంచి 19 దాకా తెలుగుదేశం ప్రభుత్వం మేయర్ అజీజ్గా ఉన్నప్పుడు జరిగింది. అదేవిధంగా షాదీ మంజిల్ 8 కోట్లతో బ్రహ్మాండంగా పేద నిరుపేదలు కట్టాం, అది కూడా ఈ ఏరియాలో కట్టాం. గోషా హాస్పిటల్ మహిళల కోసం ఎక్స్క్లూజివ్. అదేవిధంగా జూనియర్ కళాశాల 11th and 12th స్టూడెంట్స్కి ఓన్లీ గర్ల్స్కి ఎక్స్క్లూజివ్గా ఆ రోజు అజీజ్ అడిగితే వెంటనే కట్టాం. రోడ్లన్నీ end to end roads, central drainage, పక్కనే ఉన్నది నెక్లెస్ రోడ్ బ్రహ్మాండం. ఇవన్నీ కూడా యాక్చువల్గా ఇక్కడ ప్రజలకు చేశాం. ప్రజలకు చేసినప్పుడు ప్రజలు గుర్తుపెట్టుకుంటారనే దానికి ఈ యొక్క నిదర్శనం. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఏవైతే 2014 నుంచి 19 దాకా టేకప్ చేసి ఆగిపోయిండే అవన్నీ చేస్తూ పేదలు ఎవరైతే పేదల పిల్లలు ఎంబీఏలు, ఎంసీఏలు, బీటెక్లు చదివి ఈరోజు చిన్న చిన్న పనులు, కూలీ నాలి, కొందరైతే కిల్లీ షాపులు పెట్టుకుంటున్నారు. అటువంటి వాళ్ళకి టెక్నికల్గా వాళ్ళ యొక్క స్కిల్స్ని డెవలప్ చేసి ఖచ్చితంగా వాళ్ళందరి యొక్క ఆర్థిక స్థితి పెరిగేటట్టుగా చేయటమే 2024 నుంచి 29 దాకా మా యొక్క మెయిన్ లక్ష్యం. ఖచ్చితంగా అది చేసి ప్రతి యువతని యువతని వాళ్ళ యొక్క ఫ్యూచర్, వాళ్ళ ఫ్యూచర్ అంటే వాళ్ళు చక్కటి ఉద్యోగాలను చేసుకోవాలా, లేదంటే సొంతగా వ్యాపారాలు చేసుకోవాలా. అది చేయడానికి అన్ని విధాలా కృషి చేస్తామని తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి వేసి మా ఇద్దరిని గెలిపించాల్సిందిగా.
అన్నా పక్కన జరుపుకోండి ప్లీజ్ అన్న, సెల్ఫీలు మళ్ళీ తీసుకుంటారు. కోటమిట్ట సెంటర్లో వెళ్ళాలి, వెళ్ళాలి, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, వెళ్ళాలా? తొందరగా వెళ్ళండి అమ్మా, తొందరగా వెళ్ళండి. ఆగిపోయిన ప్రతి ఒక్క అభివృద్ధి పథకాన్ని నేను నెరవేర్చి తీరుస్తానని మీ అందరి సమక్షంలో మాటిస్తూ ముందుకు వస్తున్నారు. మిత్రులారా, మీ అందరి ఓట్లతో చూపించినటువంటి పొంగూరు నారాయణ గారు ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వమని, అవకాశం ఇస్తే
అన్నా పోనన్నా పోనన్నా స్కూటీ అన్నా పోనన్నా.
దేశానికి సేవ చేయాలనుకుంటున్నారా? మీ పేరు చివర ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ అని సగర్వంగా పిలిపించుకోవాలనుకుంటున్నారా? నారాయణ ఐఏఎస్ అకాడమీ ఇంటర్ మరియు డిగ్రీతో పాటే ఇంటిగ్రేటెడ్ సివిల్స్ కోచింగ్ ను అందిస్తోంది. అనుభవజ్ఞులైన R&D team నేతృత్వంలో daily news paper analysis, navigator monthly journal, question papers, materials, updated schedules, online mentoring వంటి వినూత్న విధానాలతో ఎప్పటికప్పుడు విద్యార్థులకు సమగ్ర సమాచారాన్ని అందిస్తుంది. అంతేకాకుండా విద్యార్థుల్లో చైతన్యం కలిగించడం కోసం ఉన్నత స్థాయి వ్యక్తులతో ముఖాముఖి కార్యక్రమాలను నిర్వహిస్తోంది నారాయణ. అపార అనుభవం కలిగిన అధ్యాపక బృందం, విశాలమైన ఏసీ తరగతి గదులు మరియు ఏసీ వసతి సౌకర్యం, ఆధునిక కంప్యూటర్ ల్యాబ్స్, లైబ్రరీ, విశాలమైన క్రీడా ప్రాంగణం, యోగా మరియు జిమ్ సౌకర్యాలతో విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి రాచబాటలు వేస్తోంది నారాయణ ఐఏఎస్ అకాడమీ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.